హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరు చూస్తున్న దేవాలయం హైదరాబాద్లో కర్మన్ఘాట్ హనుమాన్ దేవాలయం, లకడీ కప్పుల సమీపంలో ఉంటుంది. ఇది చాలా చారిత్రాత్మకమైన దేవాలయం. చూడండి, ఎంట్రన్స్లో మనకు కోనేరు కనిపిస్తుంది. కోనేరులు అంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు కానీ ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు తెప్పోత్సవాలు జరగడానికి ఇది ఉపయోగిస్తారు. తర్వాత మనం మందిరం లోపలికి వెళితే బాగా విశాలమైన ప్రదేశం కనిపిస్తుంది. మధ్యలో చుట్టూతా గుళ్ళు, మధ్యలో విశాలమైన ప్రదేశం, చాలా బాగుంటుంది హనుమాన్ దేవాలయం. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. హనుమంతుడు అంటేనే మనకి ధైర్యం వస్తుంది. స్వామివారి కార్యాన్ని నెరవేర్చాడు కదా, మన కార్యాన్ని నెరవే నెరవేరుస్తాడు కదా. కాబట్టి ఆ యొక్క ఉద్దేశమే హనుమంతుడికి ఉన్న యొక్క ధైర్యం, బలం. మనం కూడా మన కార్యాలని ఏదైనా ఉంటే ఆయన ముందు నివేదిస్తే ఆయనే చూసుకుంటాడు. చూడండి ఎంత విశాలమైన ప్రదేశం. మొదటగా గణపతి వస్తాడు, ఆదిదేవుడు కాబట్టి ఆయన దర్శించుకుని ధ్యానాంజనేయ స్వామి వారిని మనం దర్శిద్దాం. అంటే ఇక్కడ హనుమంతుడిని ఆ పేరుతో పిలుస్తారనమాట. రాజుగారి కలలో కనిపించి స్వయంగా తనే మందిరం నిర్మించుకున్నాడనమాట ఈ ధ్యానాంజనేయ స్వామి వారు. ఔరంగజేబు పదిహేడవ శతాబ్దంలో దండయాత్రలు చేసినప్పుడు ఈ దేవాలయం ధ్వంసం చేయమని పంపించాడు సైనికుల్ని, ఈ మందిర విగ్రహాన్ని పంపిస్తే ఆ సైనికులకి గర్జన సౌండ్లు వినిపిస్తాయి కానీ ఏమీ వినపడవు. అదే వెళ్ళి చెప్తారనమాట ఈ ఔరంగజేబుకి. సరే నేనే వెళ్తానని వెళ్తాడు మందిరం విగ్రహం దగ్గరికి. ఇక అప్పుడు ఆ యొక్క విగ్రహం నుంచి ఆయనకి వినిపిస్తుందన్నమాట, హే రాజన్ మందిర్ తోడ్నా హై అంటే మందిరం వదిలి వెళ్ళిపో, పహ్లే తూమ్ కర్మన్ ఘాట్ అనేటప్పటికీ సత్యాన్ని చూపించమంటాడు ఔరంగజేబు. అప్పుడు ఆయన యొక్క నిజస్వరూపాన్ని చూసేటప్పటికీ ఈయనకి ఉన్న గర్వం అంతా అణిగిపోతుంది, వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అలాగే ప్రతాపరుద్రుడికి కూడా పులి అరుపుతో ఈయన యొక్క సౌండ్ వినిపిస్తుంది. తన యొక్క ఉనికిని అందరికీ చూపించడానికి ఈ విధంగా చేస్తారు హనుమంతుల వారు. ఇదిగో మీకు వీడియోలు పెట్టాను, మీకు చెప్పింది అర్థం కాకపోతే కనుక ఇందులో ఇది చూ చూసుకుంటే ఆ యొక్క మ్యాటర్ అర్థమవుతుంది. మీరు ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ యొక్క దేవాలయం దర్శించండి, మనకి ధైర్యాన్ని ప్రసాదించమని. చూడండి ఎంత బాగుంది. సన్నివేశాలు కూడా చాలా బాగా గోడలకి చిత్రాల ద్వారా చూపించారు. చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది ఈ యొక్క దేవాలయం.